ఫ్రెండ్స్, మీరు మొబైల్ ఫోన్ ఎక్కువగా జేబులో పెట్టుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. రీసెంట్లీగా అపోలో హాస్పిటల్కి చెందినటువంటి డాక్టర్ సుధీర్ కుమార్ గారు ఒక పేషెంట్ గురించి తెలియజేయడం జరిగింది. అదేంటంటే ఆయన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడంట. ఆ పేషెంట్ రైట్ సైడ్ లెగ్ అనేది పాకెట్ దగ్గర బాగా పెయిన్ వస్తుంది, ఎక్కువగా నడుస్తున్న, ఎక్కువసేపు కూర్చున్నా బాగా పెయిన్ వస్తుందని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వచ్చాడు. డాక్టర్ అన్ని చెకప్లు చేశాడు అనమాట. అతనికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని, డయాబెటీస్ కానీ షుగర్ కానీ ఇంకా రకరకాలుగా అన్ని చెకప్లు చేశాడు. కానీ ఆ ప్రాబ్లం ఏంటనేది ఐడెంటిఫై అవ్వట్లేదు. సో ఐడెంటిఫై అయిపోయేసరికి నీ హ్యాబిట్స్ ఏంటని ఆ డాక్టర్ ఆ పేషెంట్ అడగడం జరిగిందనమాట. అతను తన హ్యాబిట్స్లో కొత్త హ్యాబిట్ అనేది చెప్పడం జరిగింది. అదేంటంటే అతను తన మొబైల్ ఫోన్ని తన రైట్ సైడ్ పాకెట్లో అలా పెట్టుకుని ఉంటాడంట. అంటే తను బయటికి వర్క్ చేయడానికి వెళ్తాడు. ఆ వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు, అక్కడ వర్క్ చేసేటప్పుడు, మరి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మొత్తం రోజుకి పది గంటల సేపు అతను మొబైల్ని అతని పాకెట్లోనే పెట్టుకుని ఉంటాడంట. సో దానివల్ల ఏమైందంటే ఆ మొబైల్ పెట్టుకునే దగ్గర అతనికి లెగ్ దగ్గర అతనికి నరం అనేది దెబ్బతిందనమాట. సో దాని మూలంగా ఇతను ఎక్కువగా కూర్చోలేకపోవడం, ఎక్కువసేపు నడవలేకపోవడం, ఇలాగ పెయిన్ రావడం జరుగుతుందనమాట. సో డాక్టర్లు ఏం చెప్తున్నారంటే మీరు మొబైల్ ఫోన్ అనేది ఎక్కువగా జేబులో పెట్టుకోమాకండి, అక్కడ పనిచేసిన పక్కన టేబుల్ మీద కానీ ఇట్లా పెట్టుకోండి. ఎక్కువసేపు మీరు పాకెట్లో మొబైల్ అనేది క్యారీ చేయొద్దు. ఇప్పుడు తొడ దగ్గరే మీకు ప్రాబ్లం రావచ్చు, తర్వాత ఇంకేదైనా పోవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఫ్యూచర్లో ఇంకేదైనా పోతే ఇబ్బంది కాబట్టి సో మొబైల్ ఫోన్ అనేది ఎక్కువగా పాకెట్లో పెట్టమాకండి. ఇన్ఫర్మేషన్ వరకు అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.